కలలో మత్స్యావతారం కనిపిస్తే అర్థం. హిందూ పురాణాలలో శ్రీమహావిష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం. కలలో మత్స్యావతారం దర్శనం పొందడం అనేది చాలా అరుదైన మరియు శుభప్రదమైన సూచనగా భావించబడుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. కలలో మత్స్యావతారం దర్శనం పొందడం చాలా అరుదైన మరియు శుభప్రదమైన సంకేతం. హిందూ పురాణాల ప్రకారం మత్స్యావతారం శ్రీమహావిష్ణువు యొక్క మొదటి అవతారం. ఈ కల మన జీవితంలో కొత్త ఆరంభం, రక్షణ, ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికి సూచనగా భావించబడుతుంది. ఈ కల వచ్చినప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది. పాత సమస్యలు తొలగిపోవడం, కష్ట సమయంలో సహాయం లభించడం, మంచి అవకాశాలు రావడం జరిగే సూచనలు ఉంటాయి. నీరు లేదా సముద్రం సంబంధిత పనుల్లో విజయాన్ని కూడా ఈ కల సూచించవచ్చు. మత్స్యావతారం సముద్రంలో కనబడితే మీకు రక్షణ మరియు శాంతి లభిస్తాయి. మీ వైపు ఈదుకుంటూ వస్తే త్వరలోనే శుభవార్తలు రానున్నాయి. ఆలయంలో మత్స్యావతారం విగ్రహం కనబడితే ఆధ్యాత్మిక ప్రగతి కలుగుతుంది. ఈ కల వచ్చిన తర్వాత దేవుని ధ్యానం చేయడం, పుణ్యకార్యాలు చేయడం, మంచి ఆలోచనలతో ముందుకు సాగడం శుభప్రదం. అర్థం మరియు ఫలితాలు. ఇది జీవితంలో కొత్త ఆరంభం లేదా పునర్జన్మ భావనను సూచిస్తుంది. కష్ట సమయంలో రక్షణ మరియు మార్గదర్శకత్వం లభించబోతుంది. మీ జీవితంలో ఒక పెద్ద మార్పు లేదా దిశ మార్పు జరగబోతోంది. నీరు లేదా సముద్రం సంబంధిత పనుల్లో విజయాన్ని సూచించవచ్చు. ఆధ్యాత్మిక జ్ఞానం మరియు పాత పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రత్యేక సందర్భాలు. మత్స్యావతారం సముద్రంలో కనబడితే మీకు రక్షణ మరియు శాంతి లభిస్తుంది. మీ వైపు ఈదుకుంటూ వస్తే శుభవార్తలు త్వరలోనే మీ జీవితంలోకి రానున్నాయి. ఆలయంలో మత్స్యావతారం విగ్రహం కనబడితే ఆధ్యాత్మిక ప్రగతి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటివరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.